రాయదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు చూస్తూ ఉంటే వాళ్ళ దాదాపుగా కేహాల్ మండలంలో కానీ పొమ్మలా మండలంలో కానీ ఇక్కడ పురుగట మండలము రాయదుర్గం మండలం అన్నీ కూడా సిపిఐ పార్టీ ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నేరుసనగా పంట పొలాలను వాళ్ళు మేము సర్వే చేయడానికి వెళ్ళాము పంట పొలం పరిశీలన చేశాము పరిశీలన చేస్తూ ఉంటే ప్రస్తుత పరిస్థితుల్లో రైతు గోడు చెప్పేటట్లు లేదు ఎందుకంటే ఈరోజు రైతు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు దాదాపు పెట్టుబడి పెట్టాడు అలా పెట్టుబడి పెట్టిన పెట్టుకు కూడా వెనక్కి రాకుండా ఉండే పరిస్థితి విషయం ఏమిటంటే ఇక్కడ పంటలు వేసే టైంలో విత్తనం వేసే టైంలో అరకొరక వర్షాలు వచ్చాయి ఆ వర్షాలు వస్తాయని చెప్పేసి రైతు ఎంతో ఆశగా ఎదురుచూశారు మళ్ళీ వరుణుడు గరణించలేదు అంత తర్వాత రైతు పరిస్థితి ఈ రోజు అప్పు తీసుకువచ్చి దాదాపు ఎకరాకు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఒక ఐదు ఎకరాలు అయితేనేమి తొమ్మిది ఎకరాలు అయితేనేమి పన్నెండు ఎకరాలు అయితేనేమి ఈ విధంగా అనేక రకాలుగా అప్పులు చేసేసాడు రైతు మళ్ళీ రైతు పరిస్థితి ఈ విధంగా ఉంటే ప్రభుత్వం ఏమో కేంద్ర ప్రభుత్వం డబ్బులు మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చేసింది ఆ ఏడు వేల రూపాయలకి దేనికి కాదు అది ఏది ఇచ్చే సొమ్ము కూడా ఒకటే సరిస్తే కానీ సరిపోతుంది ఈరోజు రైతు పూర్తిగా నష్టపోతూ ఉన్నాడు అన్ని రకాలుగా ఆదుకుంటున్న రైతున్న రైతున్నే నాద్యం అంటారు మళ్ళీ ఈరోజు రైతు మళ్ళీ పరిస్థితి చూస్తే ఈనంగా ఉంది మళ్ళీ రైతులకు ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే పంటలు పూర్తిగా ఏం లేదు కాపులు ఏం లేదు మొత్తం అయిపోయింది కాబట్టి దీన్ని ప్రభుత్వ యంత్రాంగం కూడా మళ్ళీ సంబంధిత అగ్రికల్చర్ అధికారులు కూడా పొలాల్లోకి వచ్చి పరిశీలన వేసి పంట ఏం మోతాదులో నష్టపోయినాము పంట ఎంత నష్టపోయింది రైతు ఎంత పెట్టుబడి పెట్టాడు ప్రభుత్వం నుండి మళ్ళీ ఎంత అయితే అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక అంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది మళ్ళీ ఈ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అధికారులు వాళ్ళు వస్తారు అరకొరగా ఊరికే అంచనా వేస్తారు పంట నష్టపరిహారం తక్కువ మోతాదులో మళ్ళీ ఈ విధంగా జరిగిందని చెప్పేసి మళ్ళీ నివేదిక ఇచ్చేటప్పుడు కూడా సరైన నివేదిక ఇవ్వడం లే దీనివల్ల ఎవరు నష్టపోతున్నాడో రైతు నష్టపోతున్నాడు కాబట్టి ఈరోజు రైతు కూలీలు పెట్టి పీకిచ్చేదానికి కూడా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ఎందుకంటే పీకిన ఫలితం లేదు ఇక్కడ కాపు లేదు మళ్ళీ ఈ విధంగా ఇప్పుడు ఇంకో విధంగా ఈ రాజో పురంలో ఏం జరుగుతా ఉందంటే విత్తనాలు సీడ్స్ ఇచ్చేటప్పుడు కూడా నాశాకం విత్తనాలు ఇస్తున్నారు అది అయితేనేమి మొక్కజొన్న అయితేనేమి ఈ విధంగా అనేక రకాలుగా రకం విత్తనాలు ఇచ్చి మళ్ళీ విత్తన కొనుగోలు కొనుగోలు ఈ రైతులేమో నమ్మి కొనుగోలు చేస్తారు ఆ కొనుగోలు చేసిన పంటలు కూడా ఈ విధంగా వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం రావాలా అధికారులు తప్పుడు నివేదిక ఇవ్వకుండా మంచి నివేదిక ఇచ్చి మళ్ళీ రైతులనే అన్ని విధాలుగా కాపాడాలని చెప్పేసి సిపిఐ పార్టీగా తెలియజేస్తాను కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏపీ రైతు సంఘం ఏవైఎఫ్ ఆధ్వర్యంలో రోజు మరి పండల పరిశీలన మరి రాయధి వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లో కూడా చేపడుతూ మరి చివరిగా ఈరోజు మరి గుమ్మగట్ట మండలానికి మరి ఏదైతే సెవెంటీ ఫైవ్ రాకముందు మరి మిగతా ఊర్లు అనేవి కూడా పరిశీలన చేయడం జరుగుతుంది మరి ఇక్కడ పూర్తిగా విషయం ఏంటంటే దాదాపు ఒక పంట పొలం మొదలైనప్పటి నుంచి ఎరువులు అదేవిధంగా సేద్యంతో పాటు ఖర్చులు విత్తనాలు మొత్తం అంతా కూడా సదును చేయడానికి దాదాపుగా దరిద్రం అనుకున్నా కూడా నలభై నుంచి యాభై వరకు ఖర్చు వస్తుంది ఇప్పుడు ప్రభుత్వం ఏదైనా ఎరువులు తగ్గిస్తుందంటే ఎరువులు తగ్గించడంలే యూరియా ఏదైనా ఇస్తుందంటే యూరియా కూడా ఇవాళ ఇవాళ పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఒక కనీసం ఒక సంచి తీసుకోవాలన్నా కూడా దరిద్రం అనుకున్నా కూడా ఎనిమిది పది రోజులు తిరగల క్యూ లైన్లో నిలబడాలా లేదా దాంతోపాటు అదనంగా ఇతర ఎరువులు కొనాలా ఇలాంటి పరిస్థితి ఇవాళ ఏపీ ఏపీ రాష్ట్రంలో ఉంది దాంతోపాటు మరి ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ కట్టించుకుంటుంది మరి ఇన్సూరెన్స్ సంబంధించి ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా పైసలు నష్టపోతే ఏ బ్యాంకు కూడా ఎవరు కూడా మరి నష్టపో సంబంధించి ఇచ్చిన పరిస్థితి లేదు మళ్ళీ ఇట్లాంటి పరిస్థితులు ఉండే ఇవాళ పై నుంచి కింద స్థాయి వరకు పూర్తి స్థాయిలో రైతులను ఎక్కడెక్కడెక్కడ ప్రతి చోట మళ్ళీ వాళ్ళ తొక్కుతూనే ఉన్నారు మరి రైతులను ఆదుకునేది ఎవరు వాళ్ళ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏమో ఇరవై వేలు ఇచ్చాం కదా దాంతోనే వాళ్ళ రైతులు చూసుకోవచ్చు కదా అని ఇవాళ ముక్త గండంతో చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు వాళ్ళ ప్రతి మూడు ప్రతి ఇరవై వేలు కూడా ప్రతి సంవత్సరానికి మూడు విడతలుగా ఇవాళ ఇస్తున్నారు అది ఏ రకంగా ఇవాళ రైతులు సరిపోతుందని ఇవాళ ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఇదే రైతు ఇవాళ దాదాపుగా ఇక్కడ ఎనిమిది పది ఎకరాలకు గాను ఇవాళ వీరసన చేసిన సందర్భం ఉంది ఇరవై వేల రూపాయలు ఎనిమిది పది ఎకరాలకి ఎంత ఖర్చు వస్తుందో ఏ రకంగా సరిపోతుందో ఇవాళ కూటమి ప్రభుత్వం నాయకులే చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి సిపిఐ ఏపీ సంఘం ఏ నాయకులుగా అడుగుతాను తక్షణమే పూర్తి స్థాయిలో దాదాపు ఇప్పటికే ఇరవై వేల నుంచి యాభై వేల హెక్టార్ల వరకు పూర్తి స్థాయి అనంతపురంలో కరువును ఏర్పడి మరి వర్షాభావం దెబ్బతో పూర్తిగా నష్టపోయి రైతులు కుందేలయ్యి మరి దాదాపు బంగారు కూడా మరి బ్యాంకుల్లో పెట్టి వాళ్ళ పంట వేస్తే పూర్తి స్థాయిలో నష్టపోయి పూర్తిగా ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితిలో రైతులకు వచ్చేటువంటి సందర్భం ఉంది ఖచ్చితంగా దీన్ని ఏదైతే ఇవాళ వర్ష పరిస్థితి కరువు సంబంధిత అధికారులు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాలా దీన్ని విచారణ చేపెట్టి ఎంత మోతాదులో ఇవాళ రైతులు నష్టపోతున్నారు అంచనా వేసి పూర్తి స్థాయిలో రైతులను ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్లాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం